హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బోటీతో పులావ్ అయితే చేస్తున్నాను. గోంగూర పులావు, బోటీలో గోంగూర వేసుకొని పులావ్ అయితే చేస్తున్నాను. ముందుగా వేరొక బౌల్లోకి వాటర్ పోసుకొని బాగా బాయిల్ అయితే చేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకున్న వాటర్లో boti వేసుకొని బాగా ముంచి అటు ఇటు తిప్పుకుంటూ బాగా దీని అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీన్ని తీసేసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తం మీరైతే శుభ్రంగా గీకేసుకోవాలి. బోటీని అయితే శుభ్రంగా ఈ విధంగా చీకర పుల్లతో శుభ్రంగా దూర్చేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. బోటీని అయితే శుభ్రంగా క్లీన్ చేసేస్తే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం అయితే కత్తితో అయితే కొయ్యలేము, అందుకని కొంచెం పసుపు వేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత ఇవి కొంచెం ఉబ్బుతాయండి. అప్పుడైతే మనం కట్ చేసుకునే దానికి బాగా అయితే వీలుగా ఉంటుంది. అందుకని ఈ విధంగా చేయండి. ఇలా ఉడికించుకోవడం వల్ల అందులో ఉన్న పసర మొత్తం బాగా ఉడికి మొత్తం కరిగి పక్కకు వచ్చేస్తుందండి వాటర్ రూపంలో. అప్పుడైతే మనం ఇవి శుభ్రంగా తీసి పక్కనైతే వేరే బౌల్లోకి వేసుకొని కట్ చేసేసుకోవడమేను. చూడండి, boti అయితే బాగా కుకింగ్ అయితే అయింది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మనం వంచేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో డస్ట్ అయితే ఉంటుంది, పసరు అయితే ఉంటుంది కాబట్టి బాగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ అయితే అయిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసుకుంటే మనకి స్మెల్ రాకోకుండా boti సూపర్గా అయితే ఉంటుందండి. ఈ టిప్ అయితే మీరు పాటించండి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా ముక్కలను అయితే కట్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే. చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి అయితే మారాయి. ఇప్పుడు వీటిని అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొని అలాగే గోంగూర కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుందాము.
ఇది బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగైతే మీరు బాగా ఉడికించుకోవాలి. చూడండి, గోంగూర అయితే బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఉడికించుకొని దించేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ చేసుకునేదానికి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ లైట్గా గోల్డ్ కలర్లో మారాయి కదా. ఇప్పుడు టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ ఆకులు అలాగే రా స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా పచ్చివాసన పోయేదాకైతే మీరైతే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను కారం అయితే వేసుకోండి. మంచి ఎర్రటి కారపొడి అయితే యాడ్ చేసుకోండి. ఒక అర స్పూను పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మీరు రుబ్బు పెట్టుకున్న గోంగూర కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగైతే ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 200 గ్రామ్స్ పెరుగు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇదంతా బాగా కలిసి బాగా ఉడికిందండి. ఇప్పుడు boti ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఈ boti ముక్కలకి మసాలా బాగా పట్టేలాగైతే మీరైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం రాళ్ళ ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోనే మటన్ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసేసుకుందాం. చూడండి, బాగా ఉడికించుకున్న తర్వాత ఈ గ్రేవీ మొత్తం ముక్కకు బట్టి బాగా అయితే కుకింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు కొలత కప్పుతో మనం అయితే వాటర్ పోసేసుకోవడం. నాకు ఆ కప్పుతో అయితే ఒక కప్పు బాస్మతి రైస్ అయితే వచ్చాయండి. నేను ఒక కప్పు గాను 1.5 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకైతే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఆయిల్ అలాగే పెరుగు వేస్తున్నాం కాబట్టి మనకి కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఈ రైస్ అనేటివి మీరు ముందుగా ఒక గంట ముందుగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. అప్పుడైతేనే బిర్యానీ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. పులావ్ అనేది చాలా చక్కగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బాయిల్ అయ్యేలాగైతే మీరు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం అయితే బాయిల్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి అయితే చూసేద్దాము. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకుందాము.
రైస్ అంతా వేసేసుకున్నాము. ఒకసారి మీరు గరిటతో అయితే శుభ్రంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు ఉడికించుకుందాము. ఆ 4 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, బిర్యానీ అయితే బాగా పర్ఫెక్ట్గా అయితే కుకింగ్ అయితే అవుతుంది. ఇంకొక 2 నిమిషాలండి, బిర్యానీ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది. ఈ కంటెంట్లో బిర్యానీ ఉడికిన తర్వాత అందులోనే ఒక 50 గ్రాములు నెయ్యి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఏమంటే ఈ నెయ్యి ఫ్లేవర్తో ఈ బిర్యానీ అనేది సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ boti biryani అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి పెట్టుకొని ఈ బిర్యానీ పైన అయితే చల్లేసుకుంటున్నాను. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే నేను గోంగూర వేసుకొని స్పెషల్గా అయితే చేసుకున్నాను. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఆ 2 నిమిషాలు అయితే అయిపోయింది. ఒక్కసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దానిపైన అయితే శుభ్రంగా చల్లేసుకుందాము. ఈ ఆనియన్స్ ఫ్లేవర్ అనేది సూపర్గా అయితే ఉంటుందండి బిర్యానీకి. మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్ చేయండి. gongura boti biryani తినుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇది బిర్యానీ కాదండి, పులావ్ అంటాము. నాకైతే ఇది బిర్యానీ లెక్కేనండి, బిర్యానీ అనే పిలుస్తాను నేనైతే. మీకు ఎలా అనిపిస్తే అలా పిలుచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి, చల్లారనివ్వండి. కొంచెం వాటర్ అనేది బిగించుకొని సూపర్గా అయితే ఉంటుంది. బిర్యానీ అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్రేవీ అయితే బాగా పట్టిందండి. ముక్కలకి మసాలా అయితే సూపర్గా అయితే పట్టింది. boti biryani మీరు ఎప్పుడైనా తినుంటే నాకైతే కామెంట్ చేయండి. మా అన్నయ్య తెలుసుకుంటున్నాడు.
నువ్వు వేసేసుకున్నా తింటున్నాను బావా.
boti biryani అయితే సూపర్ ఉంది. మీరు రండి ఫ్రెండ్స్, తిందరు.
మొక్క అయితే బాగా మెత్తంగా ఉడికిపోయింది. బిర్యానీ కూడా బాగానే ఉంది, పర్వాలేదు. గోంగూర చేసాం కాబట్టి కొంచెం పుల్లంగా స్పైసీగా బాగానే ఉంది. మీరు ఎప్పుడైనా boti కర్రీ తినుంటే నాకు కామెంట్ చేయండి.
దీంట్లో అయితే నిమ్మకాయ అయితే పిండుకోవద్దు, గోంగూర వేసాం కాబట్టి నిమ్మకాయ పిండుకుంటే పులుపు ఎక్కువ అయిపోద్ది. నిమ్మకాయ పిండుకోకుండా గోంగూర వేసుకొని బోటి కర్రీతో బిర్యానీ అయితే చేయండి. ఇది బిర్యానీ కాదు, boti pulao అంటారు దీన్ని. బిర్యానీ వేరు, దమ్ బిర్యానీ వేరు. ఇదైతే పులావ్. ఇది పులావ్ అయితే సూపర్గా అయితే వచ్చింది, ఎక్సలెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, నాకైతే బాగా ఆకలేస్తుంది. ఇటువంటి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో మీ ముందుకైతే సెలవు మరి.
వస్తాను అప్పుడు వరకు.
Okay, bye.